కొత్త బైకా?
అది ఫ్రీ కాదు.
అవు తమ్మి.
చిన్న అన్నారు పోయావా?
అది కాదు.
చిన్న ఈడ నేనేం కొయ్యను చిన్న, అంత చేతులు జిడ్డు జిడ్డు అవుతాయి.
ఇందా పోయి సూపర్ లాగుతున్నాయి కదా.
కాదు, ఎక్స్ప్రెస్ పోయింది. నేను దాన్ని
ఈడ కూడా ఉందిరా ఆయిల్. అది ఇంతగానో ఆయిల్ ఏందో తెలియదు.
అలా ఉంటుంది అన్ని. ఆయిల్ అయితే మస్తు మంది రాసుకుంటారు బాగా.
హాయ్ అండి, welcome to Maha kitchen and vlog.
అయితే ఆడికెళ్ళి మంట వస్తుందిరా. నువ్వు పొయ్యి పట్టుకున్నా
So నిన్న మా ఫ్యామిలీతో అందరం కలిసి మేము శ్రీశైలం వెళ్ళినాము. నైట్ అక్కడే స్టే చేసిన, మార్నింగ్ దర్శనం చేసుకొని ఇటు సాగర్ రూట్ లో అయితే స్టార్ట్ చేసినాము.
ఏం లేదా
వెళ్ళేటప్పుడేమో హైదరాబాద్ నుండి వచ్చినాము.
అది
సో ఇక్కడ ఒక బావి దగ్గర దిగి వంట అయితే వండుకొని తినడానికి ఇక్కడ ఆగినాం అన్నట్టు. ఇగో I rice ఇక్కడ పక్కన ఉంది, కొన్ని ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా పెట్టుకున్నాము. ఇలాంటి వాతావరణంలో ఎలాంటి టేస్ట్ లేకుండా అన్ని ఒకే దగ్గర కలిపి వండుకున్నామంటే సూపర్ ఉంటుంది కదా. సో చూడండి ఇక్కడ అయితే ఎట్లా ఎంత బాగుందో. సో మా సైడ్ అయితే తోటలు తక్కువ కాబట్టి మేము ఫస్ట్ టైం అనిపిస్తుంది అన్నట్టు, అంతేనా?
ఏ పెట్టద్దురా.
మా తమ్ముడు చూడండి కట్టెల పొయ్యి మీద అట్లనే గిన్నె పెడితే మసి అయిపోతుందని మట్టి రుద్దుతున్నాడు. నేనేమో చికెన్ కడుగుతున్నా. కూరగాయలు ఏమో అందరు కట్టెపుల్లలు ఏరుకొస్తున్నారు పొయ్యిలకి. ఆయననేమో మంచిగా పొయ్యి దగ్గర కూర్చొని వంట పెట్టుకున్నాడు. మంచినీళ్ళు వచ్చిన చికెన్ అయితే కలిపేసినాము. చికెన్ అంతా అన్ని మసాలాలు వేసి కలిపేసిన తర్వాత ఇక రెండు కడాయిలలో నూనె పోసేసి పెట్టేసినాం. సో కడాయి చికెన్ వండుతున్నాం. ఎంతవరకు వచ్చింది మీ కబాబ్స్? అయిపోయింది. మాకు ఒక చూపిస్తారా? అన్నం పొంగొచ్చిందారా? చూడు చూపి వస్తారా?
Hi friends.
Okay friends, ఇగో చూడండి చికెన్ అయితే రెండు కడాయిలలో ఉడుకుతుంది. ఇంకొక ఐదారు నిమిషాలలో అయితే కూర కూడా అయిపోతుంది. ఇక మేమందరం మంచి ఆకలి మీద ఉన్నాం కదా, ఇక్కడ కూర్చొని మంచిగా తినేస్తాం. ఇంకా ఫుల్ ఎంజాయ్, సింపుల్ గానే ఫుల్ ఎంజాయ్. చికెన్ అయితే మొత్తం కలిపేసినాము. గిన్నె పెద్దగా లేదని రెండు కడాయిలలో అన్ని కలిపేసినాం కాబట్టి ఆయిల్ వేసి ఇంకా డైరెక్ట్ గా పొయ్యి మీద పెట్టేసి. ఇక్కడ మా ఆయన కబాబ్ చేసుకుంటుండండి రెండు మూడు పీసులు మంచిగా.
లక్కీ నడతారు.
మమ్మ ఎట్లా ఇట్లా అంటే మంట వస్తుంది.
అది ఇది కాలిపోతుంది అని భయం అవుతుంది.
ఏం కాదు, ఏం కాదు.
ఇది ఇది అటుమంటావు సిగ్మంటావు.
మా వంటలు ఎంత వరకు వచ్చినాయో చూపిస్తాను ఫ్రెండ్స్. అన్నం అయితే అయిపోయింది. చూడండి వైట్ రైస్ అయిపోయింది. రెండు గిన్నెల మీద చికెన్ అయితే ఉడుకుతుంది.
ఈరోజు ఈరోజు ఫ్యామిలీ కబాబ్ అవుతుంది
వావ్,
అది దగ్గరకు అవుతుంది
కూడా, అది కూడా అయింది.
ఇప్పుడు కాలుతుంది.
వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మేము భోజనాలు చేస్తున్నాము. రెండు కడాయిలలో చికెన్ వండినాము, వేడివేడిగా వైట్ రైస్. సండే స్పెషల్ మాది ఈరోజు సండే స్పెషల్. ఇక్కడ లొకేషన్ అంటే కొండ కోనల్లో సండే స్పెషల్ చేసుకొని తింటాం. మహా కిచెన్ లో మంచి మెమొరబుల్ డే ఈరోజు, twenty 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 four December first.
బ్యాక్ బాబా.
ఓకేనా, బాయ్.